ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ విధానంలో 142 పోస్టుల భర్తీకి Notification విడుదల చేసింది. Junior assistant, office subordinate, attendant, technician ఇలా డిఫరెంట్గా 27 వేరియంట్స్లో వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో 10th, inter, degree qualification ఉన్న వాళ్ళకి కూడా Jobs ఉన్నాయి. ఎలాంటి రాత పరీక్ష లేదు. మెరిట్ మార్కులు, విద్యార్హతల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. సెలెక్ట్ అయిన వారికి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ తర్వాత Jobs ఇస్తారు. ఇక శాలరీ విషయానికి వస్తే పోస్టుని బట్టి 15,000 నుంచి 32,670, ఇంకా కొన్నిటికైతే 50,000 పైన, 60,000 పైన కూడా ఉన్నాయి. ఇతర అలవెన్స్లు ఏవి ఉండవు. ఇక నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ఇక నోటిఫికేషన్కి సంబంధించి ఒకసారి చూస్తే అప్లికేషన్స్ని 16 జనవరి 25 నుంచి తీసుకుంటున్నారు. 6thనే Notification రిలీజ్ చేశారు. అప్లికేషన్స్ మాత్రం 16 జనవరి 25 నుండి తీసుకుంటున్నారు. చివరి తేదీ వచ్చి 23 జనవరి. Provision merit list 24th February release చేస్తారు. అలాగే ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి 28th ఫిబ్రవరి రిలీజ్ చేస్తారు. ఇక రిక్రూట్మెంట్కి సంబంధించి వ్యాకెన్సీస్ వివరాలు చూస్తే కాంట్రాక్ట్ బేసిస్ పైన 66 వ్యాకెన్సీస్, అవుట్సోర్సింగ్ విధానంలో 76 వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. టోటల్గా 142 పోస్టులు రిక్రూట్ చేస్తున్నారు. ఇక పోస్ట్ వివరాలు చూస్తే 27 వేరియంట్స్లో ఈ పోస్టులు అయితే ఉన్నాయి. మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి DSC, contract basis and outsourcing విధానంలో భర్తీ చేస్తున్నారు. ఇక ఈ పోస్ట్ వివరాలు ఒకసారి చూస్తే ల్యాబ్ అటెండెంట్, స్వీపర్, వాచ్మెన్ ఇవి ఒక్కొక్క పోస్ట్ అయితే ఉన్నాయి. టోటల్గా 142లో. ఎలక్ట్రికల్ హెల్పర్ వచ్చేసి 2, మార్చరీ అటెండెంట్ 4. ఇక ఎక్కువగా అంటే office subordinate, general duty attendant, store attender, library attendant ఇవి టోటల్గా 56 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో ఆఫీస్ సబార్డినేట్ వచ్చేసి 17 పోస్టులు ఉన్నాయి. జనరల్ డ్యూటీ అటెండెంట్ అయితే 34 పోస్టులు అయితే ఉన్నాయి. స్టోర్ అటెండర్ 4 పోస్టులు, లైబ్రరీ అటెండెంట్ వచ్చేసి అది ఒకటి, house keeper or warden female only 2, junior assistant cum computer assistant 9 పోస్టులు ఉన్నాయి. ఆడియోమెట్రీ టెక్నీషియన్ 1, ఇంకా ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ 29 ఉన్నాయి. Anaesthesia technician, dialysis technician, ECG technician, speech therapist Psychotherapist, C-arm technician ఇవి రెండు రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఓటీ టెక్నీషియన్ 7, సైకియాట్రిక్ సోషల్ వర్కర్ 2, clinical psychologist 1, computer programmer, clinical pharmacist ఒక్కొక్క పోస్ట్ అయితే ఉన్నాయి. CT technician, cardiology technician, mould room technician రెండు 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 పోస్టులు ఉన్నాయి. ఇక వీటి శాలరీలు కూడా 15,000 నుంచి 32,000, ఇలా చూడండి, 54,000, 61,000 వరకు శాలరీస్ ఉన్నాయి. ఇక ఈ Notification సంబంధించి ఏజ్ విషయానికి వచ్చి 18 నుంచి 42 ఇయర్స్ మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటుంది. ఫిజికల్ డిజేబుల్డ్ పర్సన్స్కి అయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఇక ఎడ్యుకేషన్ వివరాలు చూస్తే sweeper, watchman, electrical helper, mortuary attendant, office subordinate, general duty attendant, store attender, library attendant వీటన్నిటికీ ఎస్ఎస్సి 10th class ఉంటే సరిపోతుంది. ల్యాబ్ అటెండెంట్కి 10th క్లాస్తో పాటు lab attendant vocational course certificate ఉండాలి. ఎలక్ట్రికల్ హెల్పర్కి అయితే ఎస్ఎస్సితో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి. ఇంకా హౌస్ కీపింగ్ వార్డెన్ అయితే bachelor of degree recognized university అని అన్నారు. జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ అసిస్టెంట్కి అయితే బ్యాచిలర్ డిగ్రీతో పాటు type writing higher Telugu or English pass అయి ఉండాలి. అలాగే DCA pass అయి ఉండాలి. మిగతా Technician Jobs కి అయితే డిప్లొమా ఆర్ బీఎస్సీతో పాటు జాబ్కి సంబంధించిన కోర్సులలో సర్టిఫికేట్ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. BE, BTech, MCA post graduate వాళ్ళైతే కంప్యూటర్ ప్రోగ్రామర్ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి ప్రైవేట్ సెక్టార్ are government సెక్టార్లో అనే Notification లో ఇచ్చారు. ఇక ఫీ విషయానికి వస్తే ఓసీ క్యాండిడేట్స్ 250 రూపీస్ పే చేయాలి. SC, ST, BC, EWC, physically challenged వాళ్ళకైతే ఫీజు లేదు. ఇక సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి total marks 100 marks, 75% వచ్చేసి మీ క్వాలిఫికేషన్ బట్టి అలొకేట్ చేస్తారు. ఇక నెక్స్ట్ 10 మార్క్స్ వచ్చేసి మీరు కంప్లీట్ చేసిన పాస్ అయిన సర్టిఫికేట్స్ వాటిని బట్టి ప్రతి ఇయర్కి ఒక మార్క్ యాడ్ చేస్తారు. ఇక మిగిలిన 15% వచ్చేసి కోవిడ్-19లో సర్వీస్ చేసిన వాళ్ళకి, 6 మంత్స్ మినిమం వర్క్ చేసిన వాళ్ళకి మార్క్స్ యాడ్ చేస్తారు. 2.5 marks per 6 months. Tribal ఏరియాలో వర్క్ చేసిన వాళ్ళకి 2.5 మార్క్స్, రూరల్ ఏరియాలో 6 మంత్స్ వర్క్ చేసిన వాళ్ళకి 2 మార్క్స్, అర్బన్ ఏరియాలో వర్క్ చేసిన వాళ్ళకి 6 మంత్స్ ఒక మార్క్ యాడ్ చేస్తారు.
ఇక మీరు ఏ జాబ్కి ఎలిజిబుల్లో ఒకసారి చెక్ చేసుకొని అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని, అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, డౌన్లోడ్ చేసుకొని అందులో అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ ఫర్ the post, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ రాయండి. Affix passport size photo, colour ఫోటోగ్రాఫ్ని ఇక్కడ ఫిక్స్ చేయండి. ఇక మీ వివరాలన్నీ ఇక్కడ పూర్తి చేసి స్టడీ సర్టిఫికేట్ కూడా 4th class నుంచి 10th class వరకు ఇక్కడ ఫిల్ చేయండి. రెసిడెన్స్ సర్టిఫికేట్ ఫిల్ చేసి, ఫిల్ చేసిన అప్లికేషన్స్ని Office of the Principal, Government Medical College, Machilipatnam 23 January 5 PM లోపల సబ్మిట్ చేయాలి. ఓసీ వాళ్ళైతే 250 రూపీస్ డీడీ తీసి అప్లికేషన్తో పాటు జత చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అక్నాలజ్మెంట్ రిసిప్ట్ కంపల్సరీ తీసుకోండి. ఈ నోటిఫికేషన్లో ఆఫీస్ సబార్డినేట్, జనరల్ డ్యూటీ అటెండెంట్కి ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. వాటికి ఎలిజిబుల్ అయితే తొందరగా అప్లై చేసేసుకోండి. Thank you.